Sir, Mohan Babu గారు పోలీసులకు దొరకట్లేదు అని చెప్పేసి అంటున్నారు, మీరేమంటారు సార్?
Mohan Babu అంటే పోలీసులకు దొరకట్లేదు అంటే ఇప్పుడు జర్నలిస్ట్ మీద దాడి కేసులో అతని మీద హత్యాయత్నం ఆ కేసు నమోదు చేయడం జరిగింది. అయితే దీన్ని అతను హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేయటం, అయితే ముందస్తు బెయిల్ ఇవ్వకుండా రిజెక్ట్ చేయటం హైకోర్టు అనేది హైలైట్. దాంట్లో ఆ తరువాత ఆ కేసు దర్యాప్తు కోసం Mohan Babu ఇంటికి మొత్తం అంటే రికార్డు చేయటం కోసం, వాంగ్మూలం తీసుకోవటం కోసం Mohan Babu ఇంటికి, అంటే చికిత్స పొందుతున్నాను అన్నాడు కాబట్టి Mohan Babu ఇంటికి పోలీసులు వచ్చారు. ఆ సమయంలో అతను లేడు కాబట్టి అది కాస్త ఎస్కేప్ అయ్యాడు అనే విధంగా వెళ్ళింది అనేది అయితే పూర్తి స్థాయిలో Mohan Babu నుంచి వస్తున్న వర్షన్. అయితే మొత్తం మీద దాంట్లో అంటే ఇప్పుడు తాజాగా జరిగిన అల్లు అర్జున్ విషయాన్ని మనం చూసుకున్నట్టయితే ఒక్కరోజు ఒక గంటల వ్యవధిలో అరెస్ట్ చేయటం, జైలుకి వెళ్ళటం, బెయిల్స్ ఇవన్నీ కూడా అయిపోయింది.
అవును,
అయితే అంత జరిగినా కూడా Mohan Babu దాంట్లో ప్రత్యక్షంగా వీడియో ఉండి ఇదంతా ఉండి హత్యా ప్రయత్నం చేసినా పోలీసులు ఎందుకు వ్యవహరించడం లేదు, ముందుగా ఎందుకు అరెస్ట్ చేయటం లేదు అనేది ఇప్పుడు అందరికీ హైలైట్ గా మారుతుంది.
పోలీసులు మొత్తం కూడా అక్కడ యూజ్ చేసేసి ఇక్కడ ఎవరు లేరు. అట్లా తెలంగాణలో పోలీస్ వ్యవస్థ ఉంటుందా సార్? ఒక్కరి మీదే ప్రయోగించారన్న వార్తలు కూడా వస్తుంది, అల్లు అర్జున్ మీదే ప్రయోగించినారు.
అది కాదు, అది కాదు, అది ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ప్రజలు కూడా ఈ రెండు ఇష్యూస్ అంటే వెంట వెంటనే జరిగినాయి కాబట్టి ఈ రెండు ఇష్యూస్ ని కూడా పోల్చుకోవటం లేదు, కంపేర్ చేస్తున్నారు.
కంపేర్ చేసుకుంటారు.
ఎందుకంటే Mohan Babu ఎంత వీడియో ఉంది, అటాక్ చేసిన వీడియో ఉంది, ఇవన్నీ ప్రూఫ్ ఉంది.
ప్రూఫ్ ఉంది.
ఇక్కడేమో అసలు అల్లు అర్జున్కి సంబంధం లేని విషయం కాబట్టి దీంట్లో పెట్టి ఏ 11 గా ఉన్న అంటే నిందితుడు 11 గా ఉన్న అల్లు అర్జున్ అరెస్ట్ చేయటం, మొత్తం జైల్లో పెట్టడం కూడా జరిగిపోయింది.
ఈయన ఫస్ట్ నంబర్
అది Mohan Babu విషయంలో ఎందుకు ఇది డిలే చేస్తున్నారు అనేది అందరికీ వచ్చినాయి.
డిలే.
అయితే పోలీసులు దానికోసమే పోలీసులు అందుబాటులో లేడు, పోలీసులకి దొరకట్లేదు అనే ప్రచారం అయితే జరుగుతుంది. నిజంగా పోలీసులు 5 బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారనే వార్తలు కూడా వచ్చాయి.
అదే
కాబట్టి ఇదంతా కూడా నిజమా అబద్ధమా ఇదంతా ఉన్నా సరే పోలీసులు తలుచుకుంటే అరెస్ట్ చేయాలి అంటే అది పెద్ద విషయం కాదు. కానీ అక్కడ మోహన్ బాబుకి కొంత యాక్సెస్ ఇస్తున్నట్లు మాత్రం కనిపిస్తుంది.
అల్లు అర్జున్ గారి విషయము దీనికి వచ్చినందుకు Mohan Babu గారిని సైడ్ ట్రాక్ చేసిండ్రు, వాళ్ళు కొంచెం రిలీఫ్ పొందిండ్రు ప్రెస్ లో అన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఎట్లా చూడొచ్చు సార్?
అంటే అది కాదు, ఇప్పుడు ఒక ఇష్యూ హైలైట్ అయ్యేటప్పటికి ఇంకోటి మరుగున పట్టడం అనేది సర్వసాధారణం. ఇప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత, లేకపోతే కేటీఆర్ కి మీద అంటే రేసింగ్ దాంట్లో గవర్నర్ అనుమతి ఇవ్వటం, ఈ వార్తలన్నీ కూడా అల్లు అర్జున్ ఇష్యూతో మొత్తం కూడా చేంజ్ అయిపోయాయి.
చేంజ్ అయిపోయింది.
అంటే హైలైట్ కావాల్సిన వార్తలకు ప్రచారం దొరకలేదు. రోజంతా టీవీలు కానీ ఇవన్నీ కూడా సోషల్ మీడియా మొత్తం కూడా అల్లు అర్జున్ మీద పడిపోయింది.
అదే
కాబట్టి అదే అదే కోవలోనే Mohan Babu ఇష్యూ కూడా జరిగింది. Mohan Babu అంతగా 2 రోజుల ముందు కాక మీద ఉన్న Mohan Babu వార్త కాస్త ఈ అల్లు అర్జున్తో మాత్రం సెటిల్.
మరుగున పడ్డది.
అయితే ఏదేమైనా కూడా హత్యాయత్నం కేసు ఉంది కాబట్టి మోహన్ బాబుని విచారించాల్సిన అవసరం ఉంది. వారిని అరెస్ట్ చేసి మొత్తం కూడా విచారించాల్సిన, కస్టడీ చేయాల్సిన పని అయితే పోలీసులు చేయాలి. అది దాంట్లో మొత్తం తాత్సారం జరుగుతుంది.
Okay, thank you.